ఓకే. ఇప్పుడు మీరు చెప్తున్న ఈ తాంత్రిక శక్తి గురించి అంటే నేను చాలామందిని, మేము కూడా ఈ సినిమా ఆర్టికల్స్లో కావచ్చు, వీడియోస్ లీక్ అవ్వడం, ఈ మధ్య సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వడం, ప్రముఖ జ్యోతిష్యులు కొంతమంది తెలుసున్న వాళ్ళు, ఫెమిలియర్గా ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా పూజలు చేస్తూ ఉంటారు సినిమా వాళ్ళకి, చాలా సీక్రెట్గా చేస్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
ఆ వీడియో ఒకటి బయట లీక్ అవుతూ ఉంటుంది. సో అవన్నీ కూడా తాంత్రిక పూజలే అంటారా?
అవునండి, తాంత్రికం. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో పోతారు.
అదే అంటే మేము చూసామండి కొందరు ఇంట్లో.
కొందరు దశమహావిద్యలు అని ఉంటాయి, అష్టమహావిద్యలు, దశమహావిద్యలు. కొందరేమో అష్టమహావిద్యలల్లా ఆరితేరు ఉంటారు, కొందరేమో దశమహావిద్యలల్లో ఆరితేరు ఉంటారు. వాళ్ళకి ఎవరికి నచ్చిన దారిలో వాళ్ళు వెళ్తూ ఉంటారు. వాళ్ళు నమ్మిన వాళ్ళను ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. చాలామంది ఇప్పుడు ఇంతెందుకండి, చాలామంది ధనవంతులు కూడా పొలిటీషియన్స్ కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళకి ఎప్పటికీ ఏదో ఒక తంత్రం జరుగుతూనే ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళ ప్రొడక్షన్ కోసం. ఎందుకంటే 24 గంటలు వాళ్ళకి మంది వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. కొందరు తిడుతూనే ఉంటారు, కొందరు దిష్టి బొమ్మలు తలగా పెడుతూనే ఉంటారు, కొందరు మంచి కోరుతూ ఉంటారు, కొందరు చెడు కోరుతూ ఉంటారు. కాబట్టి కొందరు కొన్ని విషయాలల్లో కొందరు మాత్రం ఎప్పటికి ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటారు. అది తప్పదు. ఎందుకంటే ఆ మనిషి ఆ టైంలో అంత నిలబడి ఉండాలంటే మాత్రం ఆ శక్తి అవసరం.
ఓకే.
You know అట్లా.